కృష్ణానదిపై రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న ప్రాజెక్టులను KRMB పరిధిలోకి చేర్చే ఏ ప్రతిపాదనకు తాము ఆమోదం తెలపలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. ప్రాజెక్టుల విషయంపై సచివాలయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. పూర్తి స్థాయిలో కేటాయింపులు జరిగిన తర్వాత KRMB పరిధిలోకి ప్రాజెక్టులను చేర్చే అంశాన్ని చర్చిస్తామని కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్కు తెలిపామన్నారు. KRMB సమావేశం మినిట్స్ తప్పుగా నమోదు చేసిన సమయంలో కూడా తాము వెంటనే స్పందించి కేంద్రానికి లేఖలు రాశామన్నారు. దీనిపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో చర్చకు సిద్ధమని రేవంత్ రెడ్డి ప్రకటించారు. కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత అందరూ ఈ చర్చలో పాల్గొనవచ్చన్నారు. ఈ బడ్జెట్ సమావేశాల్లోనే సాగునీటి ప్రాజెక్టులపై శ్వేతపత్రం విడుదల చేస్తామని తెలిపారు. అధికారం పోయిన నిరాశలో తమపై విమర్శలు చేస్తున్నారంటూ ముఖ్యమంత్రి ఆరోపించారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇతర బీఆర్ఎస్ నేతలు ఉద్దేశపూర్వకంగానే తప్పుడు ప్రచారం చేస్తున్నారని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
తొమ్మిది వరకు ఈ సెక్షన్లలో స్పష్టంగా కృష్ణా గోదావరి నదుల మీద ఉమ్మడి రాష్ట్రంలో నిర్మించిన ప్రాజెక్టులను అన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వానికి స్వాధీనం చేయడానికి విధి విధానాలను ఖరారు చేయడమే కాకుండా ఈ ప్రాజెక్టుల యొక్క మేనేజ్మెంట్ కోసము, నిర్వహణ కోసము, కొత్త ప్రాజెక్టుల నిర్మాణం కోసము ఎవరెవరు ఉండాలనేది కూడా ఇందులో రాసిండ్రు. దీంట్లో.